దైవాన్ని దయ్యాన్ని రెండింటినీ ఒకే చోట చూడగల ప్రదేశం నాకు తెలిసింది. ఆ ప్రదేశం గురించి పూర్తిగా తెలుసుకుంటే కేవలం మహాశివరాత్రి నాడే సమాధానం దొరుకుతుందని తెలిసింది. శివరాత్రి రానే వచ్చింది. నా ప్రయాణం కొనసాగింది. ఆ క్షేత్రానికి దగ్గరలోనే కొంతమందికి ఒంట్లోకి దేవుడు రావడం జరిగింది. ఇదంతా చూస్తున్న నా మదిలో ఎన్నో సందేహాలు రేగాయి. ఒకవైపు కొండలను లోయలను దాటుకుంటూ ఎన్నో గంటల నిమిత్తం సూర్యుడు అస్తమించే సమయానికి ఆ క్షేత్రానికి చేరుకున్నా. ఇక్కడికి రాగానే ఆ దేవాలయం యొక్క ప్రత్యేకత నా కంటికి కనపడుతుంది. ఎటువైపు చూసినా ఇసికేస్తే రాలనంత జనం. ఎన్నో లక్షల మంది ఆ శివయ్య దర్శనం కోసం వచ్చారు. ఇంకా ఇక్కడ ఏడుగురు అక్క చెల్లెలు దేవతలుగా ఉన్నారు. అలా ఆ కోనేరులో మునిగి అక్క దేవతల పూజలో కూర్చున్న చాలామందికి ఒకరి ఒంట్లో దయ్యమున్నా దేవతున్నా అక్కడ బయటపడుతున్నారు. ఇక్కడ నేను ఎన్నో ఆచారాలను గమనించాను. ఇంకా పూర్తిగా తెలుసుకుందామని తిరుగుతుంటే ఇంకా ఇక్కడ దయ్యాలను చేతబడులను విడిపించడానికి ఎన్నో రకాల ప్రయోగాలు చేశారు. వీటన్నిటిని చూశాక నా మైండ్ ఇంకా క్వశ్చన్ మార్క్.